ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు ఈ సభలో క్రీడా శాఖ అలాగే రవాణా శాఖ విషయానికి వచ్చి బడ్జెట్ ప్రవేశపెట్టేదానికి అవకాశం కల్పించిన పెద్దలు గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. ముఖ్యంగా క్రీడల విషయానికి వస్తే గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో క్రీడాలోకం నివ్వెరబోయేలాగా క్రీడలను అవహేళన చేస్తూ క్రీడా ప్రపంచాన్ని తలదించ తలదించుకునే విధంగా చేసిన ప్రభుత్వం అదైతే, గౌరవనీయులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత భారతదేశంలోనే ఏ రాష్ట్రానికి దక్కని గౌరవం ఇక్కడున్న క్రీడాలోకానికి దక్కుతా ఉంది అధ్యక్ష. ముఖ్యంగా క్రీడా పాలసీని ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది సభలో, గత శాసనసభలో. ముఖ్యంగా ఎప్పుడూ లేని విధంగా రాష్ట్రంలో ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాల్లో అవకాశాలు కల్పించాలనుకున్నామో వాళ్ళకు రెండు పర్సెంట్ నుంచి మూడు పర్సెంట్ అవకాశం కల్పించేదానికి కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకునింది అధ్యక్ష. అలాగే రాబోయే ఇరవై ఇరవై ఎనిమిదిలో నేషనల్ గేమ్స్ ఏమైతే ఉన్నాయో అవి అమరావతి కేంద్రంగా ఏర్పాటు చేసేదానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ముందుకు వెళ్ళేదానికి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది అధ్యక్ష. ముఖ్యంగా ఈరోజు ఈ శాసనసభలో నా దృష్టికి కొన్ని విషయాలు గౌరవ శాసనసభ్యులు తీసుకొని రావడం అధ్యక్ష జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా వంశీకృష్ణ గారు అసోసియేషన్స్లో జరుగుతున్న వైఫల్యాలు, తప్పుల గురించి గత ఐదు సంవత్సరాలు జరిగిన విషయాలు ఇక్కడ దృష్టికి తీసుకొని రావడం జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో క్రీడలకు సంబంధించి అసోసియేషన్స్లో చాలా తప్పులు జరిగాయి. రాజకీయ జోస్యం ఎక్కువగా ఉండడంతో అసోసియేషన్లు తప్పుదారులు పట్టడం వల్ల మన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ రిజిస్ట్రేషన్ అనే దాన్ని స్పోర్ట్స్ పర్సన్స్ అందరికీ ఒక క్రీడా యాప్ తీసుకొని రావడం జరిగింది అధ్యక్ష. దానిలో ఎవరైతే క్రీడాకారులు ఉంటారో యాప్లో డైరెక్ట్గా ఎన్రోల్ కావడం జరుగుతుంది. దానివల్ల ఎక్కడా తప్పు జరగకుండా క్రీడలకు సంబంధించిన క్రీడాకారులకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష. అలాగే ఏవైతే అసోసియేషన్స్ ఉంటాయో అసోసియేషన్స్ కూడా మన శాప్ తరపున పది పర్సెంట్ ప్లేయర్ ఇన్సెంటివ్స్ కూడా ప్రొవైడ్ చేసేదానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అలాగే ముఖ్యంగా మన మన్యం జిల్లా నుంచి విజయ్ కుమార్ గారు గౌరవ శాసనసభ్యులు అడిగారు అధ్యక్ష. అక్కడ ఎంతో వెనుకబడిన జిల్లా అయిన మన్యం జిల్లాకు ఖేలో ఇండియా నిధుల ద్వారా స్పోర్ట్స్ కాంప్లెక్స్ను ఏర్పాటు చేసే విధంగా గత వారంలో కేంద్ర మంత్రివర్యులతో చర్చించడం జరిగింది. అక్కడ సానుకూల స్పందన రావడం కూడా జరిగిందని తెలియజేసుకుంటున్న అధ్యక్ష. ముఖ్యంగా ఇంకో శాసనసభ్యులు గౌరవనీయులు కొణతాల రామకృష్ణ గారు క్యాష్ ఇన్సెంటివ్ గురించి అడగడం జరిగింది. దానిలో ముఖ్యంగా గత ఇరవై రోజుల ముందు అధ్యక్ష రాష్ట్రంలో నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న క్యాష్ ఇంటెన్స్ ఎవరైతే స్పోర్ట్స్ పర్సన్స్ ఉంటారో వాళ్ళందరికీ గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు రిలీజ్ చేసి అందరికీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అలాగే రాబోయే కాలంలో ఖచ్చితంగా గ్రామీణ క్రీడలను ఏకీకృతం చేసి గ్రామీణ స్థాయిలో గౌరవ మన హెచ్ఆర్డి మినిస్టర్ గారైన లోకేష్ బాబు గారి నాయకత్వంలో గ్రామ సీమల్లో కూడా కింద స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు, నేషనల్ స్థాయి వరకు క్రీడా లోకాన్ని అభివృద్ధి చేసే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా అధ్యక్ష. జై హింద్.